ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలను మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించము. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఈరోజు లిక్కర్ స్కామ్కి సంబంధించి మిథున్ రెడ్డే కీలకం అనుకుంటున్నటువంటి తరుణంలో, మిథున్ రెడ్డి ఒక్కడు అరెస్ట్ అయితే మొత్తం స్కామ్ అంతా బయటకు వస్తుంది అనుకుంటున్నటువంటి తరుణంలో, తాడేపల్లి ప్యాలెస్ వరకు మిథున్ రెడ్డి ద్వారానే, అతను ఇచ్చే వాంగ్మూలం ద్వారానే లిక్కర్ స్కామ్ సెగలు వెళ్ళి డైరెక్ట్గా తాకుతాయని చెప్పేసి అందరూ చెప్తున్నటువంటి క్రమంలో తాత్కాలికంగా మరొక్క 2 వారాల పాటు మిథున్ రెడ్డికి ఊరటైతే లభించింది. ఎస్, ఆ మధ్య పెద్ద ఎత్తున గొడవ జరిగింది కదా. మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టుకి వెడితే అక్కడ కూడా ఎవరు అటెండ్ కాలేదని ఆంధ్రప్రదేశ్ లాయర్లు, ప్రభుత్వం తరపున లాయర్లు, అందువల్లే ఇంటర్మ్ బెయిల్ అంటే తాత్కాలికమైనటువంటి బెయిల్ వచ్చిందని ఇలా రకరకాల వాదోపవాదాలు జరిగాయి కదా. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వేసినటువంటి కౌంటర్ మీద కూడా తిరిగి మరో కౌంటర్ ఇచ్చేందుకు, రిజాయిండర్ వంటివి ఇచ్చేందుకు మిథున్ రెడ్డికి సమయం ఇచ్చింది గౌరవ సుప్రీంకోర్టు. ఆ సమయం పూర్తయ్యేంత వరకు, ఎందుకంటే మధ్యలో ఒకసారి సిట్టు పిలిస్తే వెళ్ళాడు, విచారణకు హాజరయ్యాడు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు 2 వారాల వరకు ఇతను అరెస్ట్ చేయొద్దు, 2 వారాల తర్వాత వాళ్ళు ఇచ్చేటటువంటి అఫిడవిట్ని చూసి, వాళ్ళు ఇచ్చేటటువంటి వివరాలను చూసి ఆ తర్వాత మేము దీని మీద వాదనలు వింటాం, ముందస్తు బెయిల్ ఇవ్వాలా లేదనేది డిసైడ్ చేస్తామని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పేసింది అనమాట. సో ఇక్కడి నుంచి అసలు కథ అయితే మొదలు కాబోతోంది. ఎందుకంటే ముందు ముందుకు వెడుతున్నటువంటి క్రమంలో కేసు అంతా 1 by 1, 1 by 1, 1 by 1 ఒక్కొక్కడిగా arrest చేస్తున్నటువంటి క్రమంలో మిథున్ రెడ్డి ప్రస్తుతానికి సేఫ్, కానీ పూర్తి స్థాయిలో సేఫ్ అయ్యేటటువంటి అవకాశం లేదు అనేటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. అది ఏ విధంగానో నేను క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. ఒకసారి మనం చూసినట్టయితే ఆంధ్ర లిక్కర్ స్కామ్ అనగానే మనకు మొదటగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ గుర్తొస్తుంది. దాన్ని పోలిన విధంగానే ఇక్కడ కూడా చేశారు. ఆ నేపథ్యంలో ఒకసారి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏం జరిగిందో చూస్తే ఆంధ్ర లిక్కర్ స్కామ్లో ఏం జరిగిద్ది, జరిగే అవకాశం ఉందనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి మనం చూస్తే అరెస్టు కాబడినటువంటి వాళ్ళ వివరాలు మనం ఒక్కసారి పరిశీలిద్దాం. సమీర్ మహేంద్రు 2022 సెప్టెంబర్ ఆ టైంలో అరెస్ట్ చేశారు. Indo Spirit MD licence fee మినహాయింపుల పాత్ర ఉందని చెప్పేసి ఆరోపణ. విజయ్ నాయర్ సేమ్ సెప్టెంబర్ 2022లోనే AAP communication incharge. Abhishek Boinapalli liquor వ్యాపారి, సౌత్ గ్రూప్తో సంబంధాలున్న ఆరోపణ, అక్టోబర్లో అరెస్ట్ చేశారు. అరుణ్ రామచంద్ర పిళ్ళై నవంబర్ 2022లో లిక్కర్ పాలసీ రూపకల్పనలో పాత్ర, కవిత ప్రతినిధిగా కూడా ఆరోపణ. ఆ తర్వాత గోరంట్ల బుచ్చిబాబు, సో 2023 జనవరి ఆడిటర్, సౌత్ గ్రూప్తో సంబంధాలు ఉన్నాయని ఆరోపణ. శరత్ చంద్రారెడ్డి, అరబిందో శరత్ చంద్రారెడ్డి అనమాట, 2023 ఫిబ్రవరిలో అరెస్ట్ అయినాడు. Aurobindo pharma director, money laundering ఆరోపణలు. సత్యేంద్ర జైన్ మే 2022లో అరెస్ట్ అయ్యాడు. ఇతను ఢిల్లీ మంత్రి, పాలసీమల్లో అవినీతి ఉందనేటువంటి ఆరోపణ. మనీష్ సిసోడియా 2023 ఫిబ్రవరి 26న అరెస్ట్ అయ్యాడు. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, ఎక్సైజ్ పాలసీలో కూడా కీలక పాత్ర. కల్వకుంట్ల కవిత 2024 మార్చ్. ఆ తర్వాత సిబిఐ కూడా, ఈడీతో పాటు సిబిఐ కూడా అరెస్ట్ చేసిందనమాట. ఆ తర్వాత 2024 మార్చి 21న ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు. సో మధ్యలో ఇంకొన్ని పేర్లు ఉంటే ఉండొచ్చు, మధ్యలో చాలామంది పేర్లు మిస్ అయ్యాయి అనుకుంటాను. సో మెయిన్గా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళ లిస్ట్ అయితే ఇక్కడ తీసుకున్నాం. దీనికి సంబంధించి చూస్తే ఎవరో ఊరు పేరు లేని సమీర్ మహేందర్ దగ్గర నుంచి విజయ్ నాయర్, అభిషేక్ బోయినపల్లి, అరుణ్ రామచంద్ర పిళ్ళై, ఈ పిళ్ళై చాలా కీలకం అనమాట. బుచ్చిబాబు, శరత్ చంద్రారెడ్డి, సత్యేంద్ర జైన్, మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రి, ఆ తర్వాత కవిత, చివరికి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. అంటే ఈ ప్రాసెస్ ఎంత సుదీర్ఘంగా నడిచిందో, 22లో మొదలు పెడితే 24కి ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యాడు. అంటే ఒక పద్ధతి ప్రకారం మధ్యలో వీళ్ళందరూ కోర్టులకు వెళ్ళటం, కింద కోర్టు నుంచి పై కోర్టు వరకు వెళ్ళటం, సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం, బెయిల్ పిటిషన్లు వేసుకోవటం, రిలీఫ్లు అడగటం, ఇలా చాలా చాలా అన్నీ జరిగాయి. One by one, one by one ఇటుకంతా పేర్చి, ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చి చివరికి బిల్డింగ్ కడతారు కదా. అలాగే ఇక్కడి నుంచి మొదలు పెడితే అరవింద్ కేజ్రీవాల్ వచ్చేంత వరకు 2022 మొదలు పెడితే 2024 కల్లా అరవింద్ కేజ్రీవాల్ వచ్చాడు. అంటే అంత సుదీర్ఘంగా సాగింది. ఎంతోమంది అరెస్టు, మధ్యలో బెయిల్లు, శరత్ చంద్రారెడ్డి వంటి వాళ్ళు అప్రూవర్గా మారారు, మాగుంట రాఘవరెడ్డి వంటి వాళ్ళు కూడా అప్రూవర్గా మారిపోయేటటువంటి పరిస్థితి. ఇంత సుదీర్ఘమైనటువంటి ప్రాసెస్లో అరవింద్ కేజ్రీవాల్ వరకు వచ్చేసరికల్లా అంత టైం పట్టింది. సేమ్ ఇదే ప్రొసీజర్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో కూడా అమలు చేస్తున్నట్టుగా చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో కసిరెడ్డి రాజ్, ఆ తర్వాత ప్రస్తుతానికి బానేటి చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఈ ముగ్గురు అరెస్ట్ అయ్యారు. బాలాజీ అనేటటువంటి ఆడిటర్ పాత్ర ప్రమేయం కూడా ఉందని చెప్పేసి కూడా ఆరోపణలు, ఆయన కూడా అరెస్ట్ చేసేందుకు సిద్ధం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కసిరెడ్డి రాజు, చాణక్య, శ్రీధర్ రెడ్డి. కసిరెడ్డి రాజు ఏకంగా A1 నిందితుడు, ప్రధాన కుట్రదారుడు అని చెప్పేసి ఆరోపణ. ఒకవేళ A1 Kasireddy రాజే చివరి వరకు కొనసాగుతాడా? ఈ యొక్క లిక్కర్ స్కామ్కి సంబంధించి పూర్తి దర్యాప్తులు, వాంగ్మూలాలు, సాక్ష్యాలు, ఆధారాలన్నీ సేకరిస్తున్నటువంటి క్రమంలో ఫైనల్గా వచ్చిన తర్వాత A1 Kasireddy రాజే అవ్వచ్చు, వేరే వాళ్ళు కూడా అవ్వచ్చు. ఆ వేరే వాళ్ళు ఎవరో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే మొత్తం ఎక్కడో ఒక లిక్కర్ కంపెనీ దగ్గర నుంచి మొదలు పెడితే ఇదంతా స్కామ్ అంతా తిరిగి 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 తిరిగి, గతంలో కూడా నేను చెప్పాను, లిక్కర్ కంపెనీ దగ్గర నుంచి మొదలు పెడితే ముడుపులు ఎంతమంది చేతులు మారాయి, ఏ రకంగా వచ్చాయి, ఏ రకంగా వెళ్ళిపోయింది, ఫైనల్గా రాజు, మిథును బిగ్ బాస్ వరకు ఎలా చేరాయి, మొత్తం ఈ లిక్కర్ స్కామ్ విరాట్ స్వరూపం ఇదన్నమాట.
సో కాబట్టి ఇప్పుడు ఈ మెయిన్గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజ్, మిథున్ రెడ్డి ఇద్దరినే గనక అదుపులోకి తీసుకోగలిగినట్టయితే, జైలు పాలు చేయగలిగినట్టయితే ఈ యొక్క స్కామ్కు సంబంధించిన ప్రతి ఒక్క అంశం వెలుగులోకి వస్తుంది అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ అయితే సిట్లో కనిపించింది. అందుకనే కసిరెడ్డి రాజుతో మొదలుపెట్టి ఒక్కొక్క అరెస్టు ఒక్కొక్క అరెస్టు ఒక్కొక్క అరెస్టు చేసుకుంటూ పోతుంది. అయితే ఇక్కడ కొరకరాని కొయ్యలాగా మిగిలిపోయిందంటే ప్రస్తుతానికి మిథున్ రెడ్డి. ఇతను బెయిల్ పిటిషన్ మీద బెయిల్ పిటిషన్ వేసుకుంటూ ప్రయత్నాలు చేస్తున్నాడు. సో హైకోర్టులో రిజెక్ట్ అయింది, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో కూడా రిజెక్ట్ అయితే ఖచ్చితంగా అరెస్ట్ అయ్యేది మిథున్ రెడ్డి, నో డౌట్, ఇందులో అనుమానం అవసరం లేదు. ఎందుకంటే కసిరెడ్డి రాజును కానీ, మిథున్ రెడ్డిని కానీ, ఇంకా మిగతా వాళ్ళని కానీ, మిగతా గ్యాంగుని కానీ విజయసాయిరెడ్డి పూర్తిగా ఇరికించేస్తాడు. ఏమో రేపు విజయసాయిరెడ్డి వరకు వీళ్ళు ఏమన్నా చెప్తే విజయసాయిరెడ్డి వరకు కూడా వెళ్ళుద్ది, విజయసాయిరెడ్డి కూడా తప్పించుకోలేడు. కానీ విజయసాయిరెడ్డి స్టేట్మెంటు, వీళ్ళు చేస్తున్న దర్యాప్తు, మిగతా వాళ్ళని అరెస్ట్ చేసిన తీరు, సంపాదించిన సాక్ష్యాలు, ఆధారాలు, మనీ ట్రయల్, ఇదంతా చూస్తుంటే మిథున్ అరెస్ట్ తప్పదు. మిథున్ ద్వారా ఇక తాడేపల్లి ప్యాలెస్ వరకు చేరుతుందేమో, ఎందుకంటే కొన్ని లింకులు కూడా బయటపడ్డాయి కదా అనే అనుమానాలు అయితే ఖచ్చితంగా అందరిలోనూ ఉన్నాయి. డెఫినెట్గా చేరే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే మిథున్ తెలివిగా సుప్రీంకోర్టుకు వెళ్ళటం, మధ్యంతర బెయిల్ తెచ్చుకోవటం, ప్రస్తుతం కాలం గడిపేస్తున్నాడు. ఈ నేపథ్యంలో మరో 2 వారాల వరకు మిథున్ అయితే టచ్ చేయలేరు. ఏమన్నా పిలిస్తే గిలిస్తే మధ్యలో మరోసారి ఖచ్చితంగా సిట్ అయితే నోటీస్ ఇచ్చి విచారణకు పిలుస్తుంది. 2 వారాల తర్వాత కనుక సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించింది అంటే మెయిన్ వికెట్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టే. మెయిన్ వికెట్గా ఉన్న మిథున్ రెడ్డే లోపలికి వెళ్ళాడు అంటే ఇక లిక్కర్ స్కామ్ గుట్టుమట్లన్నీ బయటపడ్డట్టే, పూర్తిగా అందరూ దొరికిపోయినట్టే, తాడేపల్లి ప్యాలెస్ వరకు ఈ కేసు వెళ్ళినట్టే. ఇందులో ఎలాంటి అనుమానాలు అవసరం లేదు, ఎలాంటి అపోహలకి మరొక దానికి ఆస్కారం లేదు. సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏ విధంగా ఒక్కొక్కళ్ళు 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 జాగ్రత్తగా అరెస్ట్ చేసుకుంటూ అరెస్ట్ చేసుకుంటూ అరెస్ట్ చేసుకుంటూ ఏ రకంగా వ్యవహారం నడిపారో, ఇక్కడ కూడా 1 by 1 1 by 1 1 by 1 కింద ఉన్న వాళ్ళందరినీ ఎవరైతే సాక్ష్యాలు ముఖ్యమో, ఎవరి ఆధారాలు అయితే ముఖ్యమో, ఎవరు చెప్పే వాంగ్మూలాలు అయితే ముఖ్యమో వాళ్ళందరినీ ప్రస్తుతం లోపల పెట్టి మొత్తం కూపీలాగుతున్నారు. రేపటి రోజున అరెస్టుల పరంపర అంతకు మించిన పెద్ద లిస్ట్ అయినా పెద్ద చార్ట్ అయినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఇది మొదలు పెడితే ఇలా తిరిగి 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 అరెస్టుల ప్రక్రియ ఇక్కడ వరకు వెళుతుంది, వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంది. ఫైనల్ టార్గెట్ కూడా ఇదే.
సో ఇంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో మిధున్ రెడ్డి మరొక్క 2 వారాలు సేఫ్ అయినటువంటి పరిస్థితుల్లో ఆ తర్వాత ఏం జరగబోతోంది, ఆ తర్వాత వీళ్ళు ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి వాదనలు వినిపిస్తారు, మరి దాన్ని బట్టి సుప్రీంకోర్టు ఎలా నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే వేచి చూడాల్సినటువంటి అంశం. మరి ఈ నేపథ్యంలోనే లిక్కర్ స్కామ్లో కీలక మెయిన్ పిల్లర్గా, మెయిన్ వికెట్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని చట్టం తన పరిధిలోకి తీసుకుంటుందా, అరెస్ట్ చేయగలుగుతుందా లేదా అనేది అయితే మీరు నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అలాగే మిథున్ రెడ్డి ద్వారా ఈ అంశం, ఈ కేసు, ఈ ప్రకంపనలు తాడేపల్లి ప్యాలెస్ వరకు చేరతాయా లేదనేది కూడా నాకు ఖచ్చితంగా స్పష్టంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అందుకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.